సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తహసీల్దార్ సురేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఏఎంసీ చైర్మన్ తలారి రాణి, కాంగ్రెస్ నాయకులు హాజరై 140 మంది లబ్ధిదారులకు చెక్కులను అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1,40,00,000కు పైచిలుకు విలువ కలిగిన చెక్కులను ఆడబిడ్డలకు కానుకగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
కళ్యాణ లక్ష్మి పంపిణీ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం మనకు మహిళలకు అన్నిటికీ ముందుగా సాగాలని ఇస్తున్న మన ప్రభుత్వం ముఖ్యమంత్రి మన మహిళల గురించి ఎంత ఆలోచన పెట్టి చేసిందో ఒకటి గుర్తించుకోండి. మహిళా సంఘాలలో కూడా ఈ ఐకేపీ కూడా మనకే ఇచ్చారు. ఒక మరియు మహిళా గ్రూపులలో కూడా వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తుంది మన ప్రభుత్వం. ఒకటి మళ్ళా బీడీ కంపెనీ బీడీలు చేసే వాళ్ళకు కూడా పింఛని మనకు 4000 చేస్తామని అంటున్నారు మన ప్రభుత్వం.
అనే ఉద్దేశంతో ఇవాళ మహిళలకు బంకులు కూడా బస్సులు ఇవ్వబోతున్నారు, పెట్రోల్ బంకులు ఇవ్వబోతున్నారు, అదే రైస్ మిల్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి సోదరి మనులారా, ఇవన్నీ మీరు గ్రహించి ఒక్కొక్కరు ఒక రకంగా ఒక యూనిట్గా తయారై మీరు కూడా రైస్ మిల్లు పారిశ్రామికవేత్తలుగా మరియు డీజిల్ బంకులు ఇట్లా పోతుంటే పోల్ట్రీ ఫార్మ్స్.